కోరుకొండ మండలం కాపవరం గ్రామంలో శనివారం నిర్వహించిన శ్రీ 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 మాతృశ్రీ పాసాలమ్మ తల్లి జాతర మహోత్సవాల్లో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు భారతీయ జనతా పార్టీ నాయకులు కంబాల శ్రీనివాసరావు పాల్గొన్నారు. శ్రీ పాసాలమ్మ జాతర మహోత్సవానికి 100 చీరలు, అన్నదానానికి ₹1,00,000 విరాళాన్ని కంబాల శ్రీనివాసరావు ప్రకటించారు. తొలుత ఆయనకు హారతులు పట్టి పూలమాలలు, బాణాసంచా కాల్పులతో ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు, మహిళలు, యువత ఎంతో ఘనంగా స్వాగతం పలికారు. ఆలయంలోని అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో రామసేన సభ్యులు, బీజేపీ నాయకులు మామిడి అయ్యప్ప, ఇనుకోటి బాపనదొర, తామర్ల రాంబాబు, వరసాల ప్రసాద్, డాక్టర్ వల్లూరు జగన్నాథరావు శర్మ, కట్టా కళ్యాణ్, ఉంగరాల ఆదివిష్ణు, జిల్లా OBC treasurer P Narasimhamurthy, Durga Prasad, G Narasimhamurthy, Bhanu, Peddireddy Satyanarayana, Siddha Srinivasarao, Kamisetti Nageswararao, Karibandi Venkateswararao, committee సభ్యులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మీ ఫోన్ కోసం నేనే వెయిట్ చేస్తున్నాను. ఆయన వెళ్ళిపోయి కొంతని చెప్పి వచ్చాను. భోజనానికి ₹1,00,000 ఇస్తున్నాను. భోజనానికి ₹1,00,000 ఇస్తే కళ్యాణ మండపం ఇంకెంత ఇస్తారు? శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, భారతీయ జనతా పార్టీ నాయకుడిగా ఈ రోజున పాసాలమ్మ గుడి కమిటీ వారు నన్ను ఆహ్వానించారు ఇక్కడికి. ఈ పాసాలమ్మ గుడికి సంబంధించి నేను అన్నదానానికి 1,00,000 రూపాయల దాకా ప్రకటించడం జరిగింది. అలాగే అమ్మవారి గుడికి సంబంధించిన డెవలప్మెంట్ ఏది చేసినా దానికి సంబంధించిన ఖర్చు నేను ఇస్తానని చెప్పాను. కోరుకొండ గ్రామం, నేను గోకవరం గ్రామంలో పుట్టినా నేను కోరుకొండ గ్రామస్తుడిగా భావించమని చెప్పి ప్రజలందరికీ వినతి చేసుకున్నాను నేను. అందులో ముఖ్యంగా నేను భారతీయ జనతా పార్టీలో ఉన్నాను. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అంటే దేశాన్ని రక్షించే ఒకే ఒక్క జాతీయ పార్టీ. ఈ పార్టీ ఒక్కటే భారతదేశాన్ని రక్షించగలిగే పార్టీ. అదృష్టవశాత్తు మనకి ఎన్డీఏ కూటమైనటువంటి మన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ మనతో ఉన్నారు. మనకి చాలా సంతోషదాయకం అది. బట్ ఈ కాంగ్రెస్ పార్టీ అనేది అతుకుల బొంత. ఇక్కడ రాజకీయాలు మాట్లాడకూడదని చెప్పి అయినప్పటికీ కానీ ప్రజలందరికీ ఒక ముఖ్యమైన విషయం తెలియాలి. మన భారతీయ సంస్కృతి, మన పండుగలు, మన అమ్మవారి గుళ్ళు, అలాగే అన్య మతస్థులను గౌరవించడం, ఏ మతస్థుడైనా వారి భావజాలాన్ని దెబ్బతినకుండా ప్రవర్తించడం. మొన్న కూడా నిన్న పురంధరేశ్వరి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అందరూ కలిసి దళితుల ఇళ్లలోకి వెళ్ళి భోజనాలు చేశారని చెప్పిన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే భారతీయ జనతా పార్టీ ఇప్పుడు దాకా హిందువుల పార్టీ అని మీరు అనుకుంటున్నారు. ఎప్పటి నుంచి నేను ఆల్రెడీ చెప్తూనే ఉన్నాను, భారతీయ జనతా పార్టీ అంటే మానవత్వానికి సంబంధించిన పార్టీ ఇది. కాబట్టి నేను ఇందులో జాయిన్ అయ్యాను. మానవత్వం అనేది కులమతాలకు అతీతమైంది, రాజకీయ పార్టీలకు అతీతమైంది. మొదట మానవత్వం చూసుకున్న తర్వాతే మనం ఆచరించే వ్యవహారాలు, సంస్కృతి, మన దేవతలు, మన పండుగలు, మన సంస్కారం, ఇదంతా మనల్ని రక్షించేది, మనకి అటువంటి సౌలభ్యం కూర్చేది కూడా ఒక భారతీయ జనతా పార్టీ. కాబట్టి భారతీయ జనతా పార్టీ నాయకుడిగా నేను ఆవిర్భవించడం అయింది. ఇక మీదట ప్రతిరోజు కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ప్రతిరోజు ఆశ్చర్యకరమైన కార్యక్రమాలు ఉంటాయి. ఎవరు ఊహించని విధంగా మేము ఎన్నో కార్యక్రమాలకు ముందెడుతున్నాం. అది అలాగే కోరుకున్న గ్రామస్తులు ఏం కోరుకున్నా సరే దాన్ని ఇవ్వడానికి నేను ఎప్పుడు సిద్ధం. కాపవరం, కోరుకొండ, గోనగూడెం, వెస్ట్ గోనగూడెం, ఏదైనా ఈ మూడు ఊళ్ళకి సంబంధించి కానీ, శ్రీరంగపట్నానికి కానీ చుట్టుపక్కల ఏ గ్రామాలకైనా కానీ వాడు ఏం కోరుకున్నా సరే నేను ఇవ్వడానికి ఎప్పుడు సిద్ధంగా రెడీగా ఉంటాను. దానికి కావాల్సిన ఏర్పాట్లు అన్నీ చేసుకుంటున్నాను. సో ఏదైనా ఈ పండగ పాశాలమ్మ గుడిది మొట్టమొదటిసారిగా ఇక్కడికి నేను రావడం, అమ్మవారి యొక్క దర్శనం చేసుకోవడం నేను అదృష్టదాయకంగా భావిస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. అది అమ్మవారి యొక్క సంపూర్ణ కరుణా కటాక్షాలు అన్ని మతాల వాళ్ళకి, కులాల వాళ్ళకి, జాతుల వాళ్ళకి, తెగల వాళ్ళకి, అన్ని రాజకీయ పార్టీలకి సమృద్ధిగా ఉండాలని కోరుకుంటూ, భారతీయ జనతా పార్టీకి పుష్కలంగా ఉండాలని కోరుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ.